రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో చూసుకోవచ్చు, చందు dairyfarm వాళ్ళు పంపించారండి, పెద్ద గోల్కొండ శంషాబాద్ దగ్గర. ఇప్పుడైతే haryana నుంచి అయితే లోడ్ అవుతున్నాయి అంటాడు. ఒక పది బఫెలోస్ అయితే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ అవుతున్నాయని చెప్పారు మన పెద్ద గోల్కొండ దగ్గరికి. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఫిఫ్త్ సెప్టెంబర్ అండి, ఫ్రైడే రోజు అయితే లోడ్ దిగుతుంది ఈ వారం వచ్చేసి. మళ్ళీ ఫోర్త్ రోజు కూడా వీడియో అప్లోడ్ అవుతుందండి, ఎందుకంటే బండిలో గేదెలు డెలివరీ అవుతుంటాయి కదా, అందుకోసమనే ఒకవేళ గేదెలు డెలివరీ అయిన సమయంలో ఒక ఒక ఆపితే ఒక రోజు ఆపొచ్చు. అందుకోసమనే ఫోర్త్ రోజు అయితే మళ్ళీ కన్ఫర్మేషన్ కూడా చెప్తాము. ఆ వీడియో కూడా మనం షార్ట్ వేయడం జరుగుతుంది ఆ రోజు కూడా. ఒకసారి చూసి అయితే రావచ్చు. మీకు ఎవరికైనా బఫెలోస్ కావాలనుకున్న వాళ్ళు murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు కావాలంటే నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు. రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా పాలు చెక్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు ఇక్కడ చందు dairyfarm వాళ్ళు అయితే. పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. నాలుగు దారాలు చూసుకోండి, అన్ని చూసుకోండి, ఉండడానికి రూమ్స్ ఉన్నాయి. రేట్ల విషయం వస్తే మాత్రం లక్ష నలభై వేల నుంచి అయితే లక్ష ఎనభై లక్ష లక్ష ఎనభై రెండు లక్షల లోపు కూడా ఉన్నాయని చెప్పారండి. పాల విషయానికి వస్తే మాత్రం పన్నెండు లీటర్ల నుంచి పద్దెనిమిది లీటర్లు ఇరవై లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉన్నాయని చెప్పారండి. మేము చెప్పడం కాదు, వాళ్ళు చెప్పడం కాదు, మీరు దగ్గరుండి చూసుకోండి. పన్నెండు లీటర్లు అంటే ఆర్ఆర్ ఇస్తున్నాయా, పద్దెనిమిది అంటే తొమ్మిది తొమ్మిది ఇస్తున్నాయా, అట్లాగే చూసుకున్న తర్వాతనే అన్నీ చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. రెండు మూడు రోజులు ఉండండి, ఎలాంటి ఇబ్బంది లేదు. పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి. రేటు విషయం అయితే ఫిక్స్ ఏం కదండి, మనం మాట్లాడుకోవాలి. వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ నుంచి టూ ల్యాక్స్ లోపు అయితే గేదెల రేట్లు అయితే ఉన్నాయని చెప్తున్నారు. క్వాలిటీ చూసుకోండి, క్వాలిటీ మీదనే ఉంటాయండి. ఎక్కడైనా కూడా డిపెండ్స్ ఆన్ క్వాలిటీ మీదనే ఆధారపడి ఉంటాయి రేట్ల విషయం అయితే. చూసుకోండి. మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇప్పుడైనా కాల్ చేయొచ్చు. ఆ రోజు ఉదయం కూడా మీరైతే డైరెక్ట్ నేరుగా రావచ్చు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.